శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం మరియు కావలి నియోజకవర్గంలో సీనియర్ డాక్టర్, ప్రజా వైద్యుడు, పేదల వైద్య సేవకుడు Dr.N. ప్రభాకర్ నాయుడు డాక్టర్స్ డే సందర్భంగా 7 స్టార్ న్యూస్ లైవ్లో తన తుది శ్వాస వరకు పేదలకు వైద్య వృత్తిలో కొనసాగుతానని తెలిపారు.
పేరు డాక్టర్ ప్రభాకర్ నాయుడు. నేను కావలి పట్టణంలో 1980 నుంచి వైద్య వృత్తిని ఇక్కడ కొనసాగిస్తున్నాను. నేను రాయలసీమకు చెందినవాడిని. ధర్మవరం, అనంతపురం జిల్లాలో అక్కడ పుట్టి పెరిగాను. ఒక బేల్దారు మేస్త్రి పెద్ద కుమారుణ్ణి.
ఎంతమంది సంతానం సార్ మీరు?
మేము 8 మంది సంతానము. నేను స్కూల్లో నుంచి కూడా ఒక చదువులో బాగా రాణించేవాడిని. అందుకనే మా తల్లిదండ్రులు నన్ను ఉన్నత విద్యకు పంపించడం కూడా జరిగింది. నేను స్కూల్ ఎడ్యుకేషన్ తర్వాత intermediate Ceded districts arts college అనంతపూర్లో చదివాను. అక్కడ స్టేట్లోనే మంచి ర్యాంక్ సంపాదించాను. తర్వాత ఎంబీబీఎస్ ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో 1955 నుంచి 60 దాకా అక్కడ చదివాను. ఆ తర్వాత 61లో నేను ప్రప్రథమంగా సివిల్ అసిస్టెంట్ సర్జన్గా ఆంధ్ర ప్రదేశ్ మెడికల్ సర్వీసెస్లో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నేను వైద్య వృత్తిలోనే కొనసాగుతున్నాను. 1961 నుంచి 1987 వరకు ఈ ఊరిలో వచ్చేంత వరకు నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగిగానే ఉన్నాను. ఆ తర్వాత కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు, నేను వారి అభిమానిని కాబట్టి చిన్నప్పటి నుంచి నన్ను పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. మరి కొన్ని కారణాల వల్ల ఆ టికెట్ క్యాన్సిల్ చేసి మళ్ళా నన్ను మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. నేను ప్రత్యక్ష ఎన్నికల్లో ఇక్కడ ప్రప్రథమంగా టీడీపీ పార్టీ తరఫున 1987 నుంచి 92 వరకు మున్సిపల్ చైర్మన్ పదవిలో కొనసాగాను. నేను రాజకీయంలో ఉన్నా కానీ నా వైద్య వృత్తిని మాత్రం ఎప్పుడూ నేను అజాగ్రత్త చేయలేదు. దాన్ని నేను రెండింటినీ కూడా సమాంతరంగా నేను కొనసాగిస్తూనే వచ్చాను. రాజకీయం, వైద్య వృత్తి. నాకు రెండిట్లో కూడా ప్రజలకు సేవ చేసే అవకాశం రెండిట్లోనూ చాలా గొప్పగా ఉందని నేను భావించాను. మరి రాజకీయంగా అయితే అన్ని రంగాల్లోనూ, అంటే టౌన్ అభివృద్ధే కాకుండా బీదబడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, బీసీల అభివృద్ధికి, ఎస్సీల అభివృద్ధికి, మరి ఎస్సీ కాలనీలను అభివృద్ధి చేయడానికి, సాంస్కృతిక రంగాల్లో అభ్యున్నతి అభివృద్ధి సంపాదించడానికి వీటన్నిటికీ కూడా చాలా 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 అవకాశం ఉంటుంది. వైద్య వృత్తిలో అయితే ఒక్క వైద్య వృత్తిలోనే మనం మానవ సేవ చేయగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భగవంతుడు నాకు రెండిట్లోనూ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాడు. మరి నేను నా 60 ఏళ్ల, 62 ఏళ్ల నా సర్వీస్లో దాదాపు 1.5 లక్షలకు పైగా పైచిలుకు ఆపరేషన్లు చేశాను. వసతులు లేని చోట, అంటే కావలి అటువంటి చోట కూడా అనస్థీషియా డాక్టర్లు ఎవరు లేని చోట కూడా పెద్ద పెద్ద ఆపరేషన్లు కండక్ట్ చేశాను. చాలామంది ప్రాణాలను కాపాడడం జరిగింది.
ఇప్పుడు మీ వయసు ఎంత సార్?
నా వయసు ఇప్పుడు 88 సంవత్సరాలు. ఇప్పుడు కూడా నా కొన ఊపిరి ఉన్నంత వరకు నా వైద్య వృత్తిలో ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాను. నేను బీద కుటుంబంలో జన్మించిన వాడిని కాబట్టి మెరుగైన వైద్య సేవలు ఒక బీదవానికి అందాలంటే అది ఎంత కష్టమో నాకు బాగా తెలుసు. కాబట్టి నేను ఈ వృత్తిని ఎంచుకున్నాను. కాబట్టి వారికి నా సేవలు నా ఆఖరు ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను కొనసాగిస్తాను.
88 సంవత్సరాల మీ వయసులో రాజకీయ పరంగా ఈ 60-65 సంవత్సరాల్లో మీకు సంతృప్తినిచ్చింది రాజకీయ పార్టీల్లో సేవ చేయడమా, లేక వైద్య రంగంలో బడుగు బలహీన పేద ప్రజలకి వైద్య సేవలు అందించడంలో మీకు సంతృప్తికరంగా ఉందా? దీని మీద మీ స్పందన సార్.
నాకు రెండిట్లోనూ సంతృప్తికరంగా ఉంది. అయినా వైద్య రంగంలోనే నాకు ఎక్కువ తృప్తి ఉంది. అందుకే నేను ఇప్పుడు కూడా నా ఈ వయసులో కూడా నేను వైద్య రంగాన్నే కొనసాగిస్తున్నాను, వైద్య వృత్తిని కొనసాగిస్తున్నాను.
నేటి తరానికి ఈరోజు డాక్టర్లు సంపాదనే ముఖ్యంగా, సంపాదనే లక్ష్యంగా వైద్య వృత్తిలో కొనసాగుతున్నారు. నేటి సమాజంలో ఈ డాక్టర్లకి మీరిచ్చే సందేశం ఏంటి సార్?
వైద్య వృత్తిని మనం ఒక వ్యాపార రీతిగా చూస్తూ దాంట్లో వృత్తిని కొనసాగిస్తే మనం ప్రజానీకానికి న్యాయం చేయలేమని నా దృఢ నమ్మకం. అయినా నాలాగా ఏమీ డబ్బులు తీసుకోకుండా వైద్యం అందిస్తే కూడా దానికి విలువ లేదని కూడా నేను గమనించాను. కాబట్టి నేను ఇప్పుడు కొత్తగా వచ్చే వైద్యులకు చెప్పడం ఏంటంటే, వారు 1 రూపాయి సంపాదిస్తే కనీసం 30 పైసలు ప్రజాసేవకు వెచ్చించాలని నేను వారికి మనవి చేస్తున్నాను. 70 పైసలు వాళ్ళు నిల్వ చేసుకుని వారు హ్యాపీగా ఉండొచ్చు, కానీ ఒక 30 పైసలు సేవ అయినా ప్రజానీకానికి చేస్తే బాగుంటుందని నా కోరిక.
ఈరోజు హాస్పిటల్కి పోతే మీ రోజుల్లో అయితే ఏదో ఒక చిన్న ట్యాబ్లెట్తోనో ఏదో నయం చేసేటోళ్ళు. ఈ రోజుల్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ అయితేనేమి, ఇతర హాస్పిటల్స్లో అయితేనేమి లేనిపోని టెస్టులు రాసి, లేనిపోని మందులు రాసి వాళ్ళ దగ్గర ఉన్న టైం కానీ డబ్బులు కానీ వృధా చేస్తున్నారన్నారు. దాని మీద సార్ మీరు ఎటువంటి?
అది ఏంటంటే ఈ ఈ ఈ తరములో వైద్యులకు ఇచ్చే శిక్షణ బట్టి అది వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే మేము చదివేటప్పుడు ఈ అత్యాధునిక యంత్రాలు ఇవన్నీ ఏమి లేవు. కేవలం మేము మనిషి చెప్పే లక్షణాలను బట్టి వారిని పరీక్షించి స్వయంగా మేము ఒక నిర్ధారణకు వచ్చేవాళ్ళం. ఇప్పుడు డాక్టర్లు వాళ్ళు చెప్పే కంప్లైంట్స్ విని వినకముందే 10 టెస్టులు రాసి మోడర్న్ ఏజ్లో అల్ట్రాసౌండ్ అని, ఎక్స్రే అని వారు వ్యాధిని నిర్ధారణ చేయడం జరిగింది. అందుకే ఇప్పుడు ఖర్చులు చాలా పెరిగిపోయాయి. ఏ హాస్పిటల్ వారైనా సరే, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకా కానీ సేవా దృక్పథం లేకుంటే వారు రాణించలేరు. ఎందుకంటే బీద ప్రజలు కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని నిపుణుల కోసం వైద్య సేవలు వాళ్ళు సేకరించుకోవడం కోసం వస్తారు. కానీ వారికి కూడా మనం ఇతరులకు లాగానే మంచి సేవలను అందించి మనం వైద్య వృత్తిని వాళ్లకు వర్తింపజేస్తే మనం సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతామని నాకు.
వైద్యో నారాయణ అంటారు కదా సార్, ఈరోజు వైద్యుడు సంపాదన లక్ష్యంగా ఉంది. మరి మీరిచ్చే డాక్టర్లకి సూచనలు సార్?
వైద్యో నారాయణే కాబట్టి వైద్యునికి అసలు సంపాదన మీదే ఉండకూడదు. మంచి వైద్యుడైతే డబ్బు ఆయన వెంబడి వస్తుంది, ఆయన డబ్బు వెంబడి పోవాల్సిన అవసరం లేదు. నేను చూశాను, ఎంతో లక్షలు చూశాను, కోట్లు చూశాను. కాబట్టి వైద్యులు డబ్బులు వెంబడ పడాల్సిన పని లేదు, డబ్బు వాళ్ళ వెంబడి వస్తుంది. మంచి పేరు సంపాదించుకుంటే,
మంచి పేరుగా, మంచి వైద్యుడిగా సమాజంలో ఉండాలి.
కావలి చుట్టుపక్కల నియోజకవర్గ ప్రజలు ఇప్పటికీ ఇంత అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వైద్య రంగంలో ఉన్నప్పటికీ కావలి నియోజకవర్గంలోని ప్రజలందరూ ముందు ప్రభాకర్ నాయుడు గారిని కావాలా, ఆయన సలహాలు తీసుకోవాలా అని నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు చాలామంది మీ దగ్గరికి వస్తుంటారు. దాని మీద మీ యొక్క ఇది సార్, మీకున్న మంచి పేరు.
దాని మీద ఏమీ లేదండి. నా దగ్గరకు వస్తే నేను అనవసరమైన టెస్టులు ఏమీ రాయను. చాలా వాళ్లకు తక్కువ ఖర్చుతో నేను వ్యాధి నిర్ధారణ చేసి వారికి ట్రీట్మెంట్ అందిస్తానని ఒక దృఢ నమ్మకం నా మీద ఉంది.
ట్రీట్మెంట్ కంటే మీరిచ్చే మనోధైర్యం గొప్పదంటారు కదా సార్.
తర్వాత ఏ వైద్యుడైనా సరే పేషెంటును తన దగ్గరికి వచ్చినప్పుడు తన మిత్రునిగా లేకుంటే తన ఒక బంధువుగా తనకు ఆప్తులుగా వాడిని భావించి పక్కన కూర్చోబెట్టుకొని అతని బాధను తెలుసుకొని జబ్బును నయం చేయడానికి ప్రయత్నిస్తే చాలా రాణిస్తారండి. నేను ఒక బీద కుటుంబంలో జన్మించాను. బీదలకు మెరుగైన వైద్య సేవలు అందాలంటే వారికి ఎంత కష్టమో నాకు బాగా తెలుసు కాబట్టి ఈ వైద్య వృత్తిని ఎంచుకున్నాను. ఎంచుకొని బీదలకు నా వైద్య సేవలు అందించాలనే ఒక సదుద్దేశంతోనే నేను ఎంబీబీఎస్ చదివాను. తర్వాత కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నేను నా పిల్లలందరినీ కూడా, మా ఇంట్లో దాదాపు ఇప్పుడు 7 డాక్టర్లు ఉన్నారు. నా పెద్దమ్మాయి పీడియాట్రిషియన్, వారి భర్త గారు జనరల్ సర్జన్, ఆమె కూతురు గైనకాలజిస్ట్, ఆమె అల్లుడు గారు బేరియాట్రిక్ సర్జన్, మరి మా అబ్బాయిలు ఒకరు ఆర్థోపెడిక్ సర్జన్, ఒకడు కార్డియాలజిస్ట్, నా కోడలు ఇప్పుడు కార్డియాలజీ కూడా చేస్తూ ఉన్నారు.
ఒక సీనియర్ డాక్టర్గా, తండ్రిగా మీ బిడ్డలకి ఒక డాక్టర్గా వాళ్ళు సమాజంలో ఎలా ఉండాలని పేదలకి సేవల్లో
వాళ్ళు నా వృత్తిలో నా పనితీరును ప్రతినిత్యము గమనిస్తూ ఉన్నారు కాబట్టి నేను ఏ విధంగా పేషెంట్లను నేను ఆదరించి ఆప్యాయతతో పలకరించి వారి దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా నా సేవలు ఎలా అందిస్తున్నానో వారికి బాగా తెలుసు. వారు కూడా నా బాటలోనే నడుస్తారని కూడా నాకు నమ్మకం ఉంది.
మీ చివరి ఆశ, కోరిక, ఫైనల్ స్టేజ్ వయసులో మీరు ఎలా జీవించాలని, ప్రజల్లో శాశ్వతంగా మీ పేరు ఎలా ఉండిపోవాలని మీరు ఎలా అనుకుంటున్నారు?
నేను ఇప్పుడు శాశ్వతంగా ఒక బీద ప్రజల వైద్యుడిగా ఆల్రెడీ నాకు పేరు ప్రఖ్యాతులు వచ్చాయి.
అదేవిధంగా నేను నా కొన ఊపిరి ఉన్నంత వరకు కూడా నా వైద్య సేవలను బీద ప్రజల కోసమే అంకితం చేస్తాను. నా కొన ఊపిరి ఉన్నంత వరకు దానికోసమే.